హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు sufiyan డైరీ ఫారం నుంచి అయితే మంచి సెకండ్ లాక్టేషన్ గల ఆవులు అయితే చూడండి. డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి ఆవులు తీసుకుంటే మంచి పాలతో పాటు మంచి ఆదాయం కూడా వస్తుందని చెప్తున్నారు. వీటి దగ్గర 365 రోజులు HF, Jersey, Holstein, Denmark, AB7 ఆవులైతే లభిస్తాయి 365 రోజులు. వీళ్ళ నంబర్ అయితే మీకు ఇస్తున్నాను, ఎవరన్నా కావాలంటే చూడండి. చూశారు కదా, మంచి క్వాలిటీ రంగు గల జాతి కులం గల ఆవు అయితే హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు. వీరి దగ్గర ప్రస్తుతం 25 లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే ఉన్నవి. రేట్లు వచ్చేసి 90,000 నుంచి 1,00,000, 1,20,000 వరకు అయితే ఉంటాయి. చూశారు కదా, మంచి జాతి కులం గల ఆవు, మంచి కండిషన్ గల సెకండ్ లాక్టేషన్ ఆవు అయితే హెచ్ఎఫ్. మనకు సంక సన్ను కూడా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే మంచి హెవీ కండిషన్ గల ఆవు అయితే వీరి దగ్గర అయితే ఉన్నవి. చూశారు కదా, పొదువు కూడా మంచి క్వాలిటీ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి 365 రోజులు. చూశారు కదా, పొదువు అయితే చాలా హెవీగా అయితే ఉంది. ఇవి బయట కూడా తినేదానికి కూడా మంచి అలవాటు అయితే చేశారు. చూశారు కదా, ఈ ఆవు కూడా హెచ్ఎఫ్. మనకు బ్రీడ్ పరంగా చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ రంగు చూసుకున్నట్లయితే చూశారు కదా, మంచి రంగు. అలాగే హుషారుగా ఉండే ఆవులు, కండిషన్ గల ఆవులు అయితే వీరు రైతులకైతే సప్లై చేస్తుంటారు. గత 20 సంవత్సరాలుగా వీరు ఆవులను అయితే రైతులకైతే ఇస్తూ ఉన్నారు నమ్మకంతో వచ్చేసి. చూడండి, వీళ్ళు పల్లెల నుంచి రైతుల దగ్గర ఆవులైతే గ్యాదర్ చేసి డైరీ ఫారంలో కొన్ని రోజులు వీటిని సంరక్షిస్తారనమాట. చూశారు కదా, కడబళ్ళు అయితే దొబ్బింది. ఇలాంటి పొదుగల ఆవులు తీసుకుంటే డైరీ ఫారం పెట్టే వాళ్లకు మంచి ఆదాయం అయితే లభిస్తుంది. సెకండ్ లాక్టేషన్ ఆవులైతే ప్రస్తుతం sufiyan డైరీ ఫారంలో 10 ఆవులైతే ఉన్నవి. డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు చూడండి, మంచి క్వాలిటీ గల ఆవులు, కండిషన్ గల ఆవులు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. చూశారు కదా, పొదువు చూసుకున్నట్టయితే మంచి సైజులో అయితే ఉంది. పాల దిగుబడి కూడా 25 లీటర్ల కెపాసిటీ గల ఆవులు.
చూశారు కదా, హెచ్ఎఫ్ శివాజీ బ్రీడు. మనకు పొదువు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. వీటి దగ్గర పాడి సూడి ఆవులు అయితే 365 రోజులు లభిస్తాయి. పచ్చిక బయళ్ళలో కూడా మంచిగా మేస్తాయి. చూశారు కదా, వీరి దగ్గర 365 రోజులు ఆవులైతే లభిస్తాయి. డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి సెకండ్ లాక్టివేషన్ ఆవులైతే కొనుగోలు చేసినట్టయితే మీకు డైరీలో లాభాలు అయితే వస్తాయి. ఎందుకంటే మీరు మాటి మాటికి ఆవులు మారుస్తూ ఉంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు బోలెడన్ని పడతాయి. అందువల్ల ఇలాంటి ఆవులు తీసుకుంటే మీరు ఒక 4 ఈతలు మీ డైరీ ఫారంలో వీటినైతే ఉంచుకొని మంచి ఆదాయం అయితే పొందవచ్చు. చూశారు కదా, పల్లెల్లో అయితే ఆవులనైతే కొనడం అయితే జరుగుతుంది. రైతుల దగ్గర ఆవులైతే కొని మళ్ళీ డైరీకి తీసుకువచ్చి మళ్ళీ రైతులకైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. వీరి దగ్గర 7 ఆవులు కొన్నట్లయితే మీకు ఫ్రీగా హోమ్ డెలివరీ అయితే చేస్తామని చెప్పారు. మంచి కండిషన్ గల ఆవులు అయితే ఉంటాయి. రేట్ల పరంగా వచ్చేసి పాల కెపాసిటీ బట్టి రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. అందుకే మీకు రేట్లు అయితే వేయడం లేదు. మంచి కండిషన్ గల ఆవులు, సెకండ్ లాక్టివేషన్ గల ఆవులైతే వీరి దగ్గర పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. పాడి ఆవులైతే మీరు 2 రోజులు అక్కడే ఉండి పాలు పిండుకొని ఆవులైతే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. అలాగే సూడి ఆవులు తీసుకునేటట్టు అయితే మీకు పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఎలాగంటే మీకు ఒకవేళ గుడ్లమాయకు కానీ 4 రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారంటీ ఆవు టు ఆవు రిటర్న్ కానీ లేదా డబ్బులైన వాపస్ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూడండి, వీరి నంబర్ అయితే sufiyan డైరీ ఫారం నంబర్ మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు sufiyan డైరీ ఫారంకు కాల్ చేసి వివరాలు అయితే అడగండి. ఇక్కడ కూడా మనకు చూశారు కదా, హెచ్ఎఫ్ సెకండ్ లాక్టివేషన్ మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయబ్బా. 365 రోజులు గత 20 ఏళ్ళుగా వీళ్ళు వచ్చేసి రైతులకు నమ్మకంతో అయితే ఆవులనైతే ఇస్తున్నారు. ఎలాంటి రిమార్క్ అయితే రావడం లేదు. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా కూడా వైజాగ్, ఒంగోలు, రాజమండ్రి ఎక్కడికైనా 7 ఆవులు కొనేటట్టయితే ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తామని చెప్తున్నారు. వీళ్ళు తెలంగాణ, కరీంనగరు, ఒంగోలు, రాజమండ్రి, వైజాగ్ తదితర ప్రాంతాలకైతే రైతులకైతే అమ్మారు. చూశారు కదా, మంచి కలరు ఆవు. మనకు సంఖపరంగా చూసుకున్నట్టయితే మంచి పొదువు గల ఆవు.
365 రోజులు వీరి దగ్గర అయితే డైలీ 10 ఆవులు అయితే వస్తూ ఉంటాయి. డైలీ 10 ఆవులు అయితే రైతులకు సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు నమ్మకంతో ఇస్తారు కాబట్టి వీరి దగ్గరికి అయితే ఆవుల కోసం అయితే వస్తారనమాట. మీకు పాడి ఆవులు కావాలంటే పాలు పిండుకొనైనా ఇక్కడే తీసుకొని వెళ్ళవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు sufiyan డైరీ ఫారం. మంచి బ్రీడ్ ఆవు వీరి దగ్గర లభిస్తాయి. ఎవరైనా కావాలంటే వచ్చి చూడండి. వచ్చి ఇక్కడ 2 రోజులు ఉండి ఆవులు చూసుకొని కొనండి. తొందరపడి కొని మళ్ళా మాకు అవి ఇవి అంటే కాదు, మేము ఎవరికి ఎలాంటి మోసం అయితే చేయలేదని sufiyan డైరీ ఫారం వాళ్ళు అయితే చెప్తున్నారు. మీరు చూసే కొనుగోలు చేయవచ్చని, దాచిపెట్టేది ఏమీ లేదని కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ఒకసారి sufiyan డైరీ ఫారం ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలన్నీ మరెన్నో మీకైతే వస్తాయి. చూశారు కదా, హెచ్ఎఫ్ మంచి కండిషన్ గల ఆవు, హెవీ సైజ్ ఆవు వీటి దగ్గర అయితే లభిస్తాయి. ఓకే మరి, బాయ్.